పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు గురుడు రుజుమార్గంలో ఫార్వర్డ్ మోషన్లో ప్రయాణిస్తాడు. ఈ two hundred eighty three days kanya rashi వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. kanya rashi కి చతుర్థ సప్తమ స్థానాధిపతి గురుడు. చతుర్థ స్థానం అంటే మనకి గృహానికి, సుఖాలకు, సంతోషాలకు, తల్లికి, విద్యకు మొదలైన వాటికి సంబంధించిన స్థానం. సెవెంత్ హౌస్ అంటే వివాహానికి, ముఖ్యంగా భార్యకు, కలత్రానికి సంబంధించినటువంటి స్థానం. ఈ రెండు స్థానాల యొక్క అధిపతి మీ రాశికి ఈ రెండు వందల ఎనభై మూడు రోజులలో ఎనిమిది తొమ్మిది స్థానాలలో సంచరిస్తాడు. ఎయిత్ హౌస్లో ఎప్పటి వరకు ఉంటాడంటే ఆల్రెడీ ప్రస్తుతం కూడా ఎనిమిదవ స్థానం మేషరాశిలోనే ఉన్నాడు. కానీ మరి ఎందుకు చెప్పుకుంటున్నామండి, ఇప్పటిదాకా మేషరాశిలోనే ఉన్నాడు కదా, ఇప్పుడు ఏం మార్పు జరిగింది అంటే, జరిగినటువంటి మార్పు ఏమిటి అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు వక్రంలో సంచరించినటువంటి గురుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి ఫార్వర్డ్ మోషన్లో అంటే రుజుమార్గంలో ముందుకు వస్తు నడుస్తున్నాడు. ఇది ఒక శుభగ్రహం గనక ఫార్వర్డ్ మోషన్లో సంచరిస్తూ ఉంటే అది యోగాన్ని కలిగిస్తుంది. ఎప్పటి వరకు ఉంటాడు ఎయిత్ హౌస్లో అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు, అంటే నూట ఇరవై ఒక్క రోజులు మీ రాశికి అష్టమ స్థానంలో రుజుమార్గంలో సంచరిస్తాడు. ఆ తర్వాత మే ఒకటవ తేదీ నుంచి నూట అరవై రెండు రోజుల పాటు one hundred sixty two days పాటు మీ రాశికి తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తూ సంచరిస్తాడు. ఇక్కడ మనము పార్ట్ వన్ పార్ట్ టూ అంటే మేషరాశిలో సంచరించేటటువంటి, అంటే మీ రాశికి అష్టమ స్థానంలో సంచరించేటటువంటి దానిని part one one twenty one days గాను, ఆ తర్వాత తొమ్మిదవ స్థానం భాగ్యస్థానంలో సంచరించే దాన్ని పార్ట్ టూగా కనుక తీసుకుంటే ఫస్ట్ పార్ట్లో కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. ఎందుకంటే అష్టమ స్థానంలో రుజుమార్గంలో ఉన్నప్పటికీ కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఇంతవరకు పడినటువంటి సమస్యలు అయితే ఉండవు. జనరల్గా అష్టమ స్థానంలో గురుడు యొక్క సంచారం ప్రారంభం కాగానే kanya rashi లో జన్మించినటువంటి వారికి ఆర్థికంగా కొంచెం కటకట్లాడే పరిస్థితి కానీ, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కానీ, బాగా హార్డ్ వర్క్ చేసినప్పటికీ ఆ వర్క్కు తగినటువంటి ఫలితాన్ని పొందలేనటువంటి పరిస్థితులు కానీ kanya rashi వారు పొంది ఉంటారు. ఇప్పుడు ఫార్వర్డ్ మోషన్లోకి వచ్చినప్పుడు చేసినటువంటి కృషికి, కష్టానికి, శక్తికి, సామర్థ్యానికి, ఎబిలిటీకి తగినటువంటి విధంగా రికగ్నైజేషన్స్ వస్తాయి, గుర్తింపు లభిస్తుంది. అది బ్రహ్మాండమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఇప్పటిదాకా లోన్స్ ఎవరైతే తీసుకొని వాటిని కట్టలేక బ్రేక్ అయి ఉన్నారో, బ్రేక్ చేసి ఉన్నారో అటువంటి వారు ఆ లోన్స్ తీర్చడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. అంటే ఫినాన్షియల్ డెవలప్మెంట్ కానీ ఫినాన్షియల్ స్టెబిలిటీ కానీ వచ్చేటటువంటి అవకాశం ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు ఉంది. ఇక అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు జస్ట్ లిమిటెడ్ మాత్రమే, కొంచెం కొద్దిగా మాత్రమే అనుకూలతలు ఉంటాయి. ఆ తరువాత మే ఒకటవ తేదీ నుంచి ఒక నూట అరవై రెండు రోజుల పాటు మీ మీ రాశికి తొమ్మిదవ స్థానంలో గురుడు, వాస్తవంగా ఈ సంవత్సరం అంతా కూడా గురుడు తొమ్మిదవ స్థానంలోనే ఉంటాడు. కానీ రుజుమార్గంలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకే ఉంటాడు. అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు రుజుమార్గంలో సంచరించేటటువంటి రోజులలో అంటే మే ఒకటవ తేదీ నుంచి kanya rashi వారికి నిజంగా చెప్పాలంటే పట్టింది బంగారమేనా అని అన్నట్టుగా అనిపిస్తుంది. ఒక లిమిటెడ్ టైం ఆఫర్. ఈ టైంలో ఏదైతే చెయ్యాలనుకుంటారో దానిని సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. ఎందుకో చూస్తాను. తొమ్మిదవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత అన్లిమిటెడ్ వెల్త్ కలుగుతుంది, సంపద కలుగుతుంది, రావాల్సిన ధనమంతా కూడా చక్కగా చేతికి అందుతుంది. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో అభివృద్ధి అనేటటువంటిది ప్రత్యక్షంగా కంటికి కనిపిస్తుంది. గతానికి ఇప్పటికీ ఉన్నటువంటి తేడాని kanya rashi వారు ప్రత్యక్షంగా చూడగలుగుతారు. లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించినటువంటి విషయాలలో క్లారిఫికేషన్స్ వచ్చేస్తాయి, వాటికి సంబంధించిన విషయాలు అనుకూలతలు పెరుగుతాయి. ఇది మాత్రమే కాకుండా తొమ్మిదవ స్థానంలో గురుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఉద్యోగపరంగా మీకు ఊహించనంత ఉన్నతమైనటువంటి స్థితికి గురుడు తీసుకువెళ్ళి కూర్చోపెడతాడు. అంటే చాలా టాప్ పొజిషన్కి రీచ్ అయ్యేటటువంటి విధంగా మీకు అంటే మీ శక్తికి సామర్థ్యానికి తగినటువంటి ప్లేస్లో మిమ్మల్ని కూర్చోపెడతాడు. ఇది చాలా అంటే ఇప్పటిదాకా బాగా హార్డ్ వర్క్ చేసి ఎబిలిటీ ఉన్నటువంటి వారికి, కృషి చేసినటువంటి వారికి, ఇంకా రికగ్నైజేషన్ రావట్లేదు అనుకుంటున్నటువంటి వారికి అన్ఎక్స్పెక్టెడ్గా అదృష్టం తలుపు కొడుతుంది, తలుపు తడుతుంది, తీసుకువెళ్ళి మంచి స్థితిలో కూర్చోబెడుతుంది. ఇది మాత్రమే కాకుండా వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తులు, ముఖ్యంగా చెప్పాలంటే మీరు సంపాదించినటువంటి ఆస్తుల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. ఏది ఎక్కడ జరుగుతున్నాయి, లోపాలు ఎక్కడ జరుగుతున్నాయి, ఏం చేయాలి ఏం చేయాలి అనేటటువంటి విషయాలు ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా kanya rashi లో జన్మించినటువంటి వారు ఎవరైతే ఉంటారో హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఇప్పటిదాకా ప్రయత్నిస్తూ, సపోజ్ బ్యాచిలర్స్ డిగ్రీ బీటెక్ అయిపోయింది, బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, మాస్టర్స్ చేయాలనుకుంటున్నారు, అది అబ్రాడ్లో చేయాలనుకుంటున్నారు, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, ఒక పెద్ద డ్రీమ్ లాగా ఉంది. దానికోసం ఇప్పటికి ఒక ఐదారు సార్లు వీసా కోసం ప్రయత్నించి ట్రై చేసి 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 ఫెయిల్ అయిపోయి ఇక నాకు రాదులే నిరుత్సాహపడుతున్నటువంటి వారికి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అంటే ఈ గురుడు మే ఒకటవ తేదీ నుంచి అబ్రాడ్ ఛాన్సెస్ అనేటటువంటి పెరుగుతూ ఉంటాయి. అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో బ్రహ్మాండమైనటువంటి శుభయోగం, శుభ ఫలితం కలుగుతుంది. ఇది మాత్రమే కాకుండా మే ఒకటవ తేదీ నుంచి గురు వీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉంటుంది. గురుబలం మీ రాశి మీద ఉన్నప్పుడు kanya rashi లో జన్మించినటువంటి వారు ధర్మబద్ధంగా చేసేటటువంటి పనులలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతుంది.
ఇది మాత్రమే కాకుండా గురుడు యొక్క వీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మీలో అట్రాక్షన్ పవర్ పెరుగుతుంది. ఎదుటి వారిని ఆకర్షించేటటువంటి తత్వం, అంటే పరిస్థితులకు తగ్గట్టుగా మాట్లాడటం, పరిస్థితులకు తగ్గట్టుగా మిమ్మల్ని మీరు మౌల్డ్ చేసుకోవటం, గతంలో మీరు ఎక్కడ ఏమేమి పొరపాట్లు చేశారో ఆ పొరపాట్ల కారణంగా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాటిని మొత్తాన్ని కూడా రియలైజ్ అంటే వాటిని మొత్తాన్ని కూడా రీకాల్ చేసుకొని గుర్తు చేసుకొని అవి మరలా రిపీట్ కాకుండా రెక్టిఫికేషన్ చేసుకునేటటువంటి పనులన్నీ కూడా ఇక్కడ kanya rashi వారు చేస్తారు. తద్వారా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు ఫేస్ చేసినటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా చెక్ పెట్టేటటువంటి విధంగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా మారటానికి తొమ్మిదవ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా kanya rashi వారికి గురుడి యొక్క సప్తమ వీక్షణం కూడా మీ రాశికి తృతీయ స్థానం మీద ఉంటుంది. తృతీయ స్థానం మీద ఉన్నటువంటి కారణం చేత దూరం అయిపోయినటువంటి వాళ్ళ దగ్గర కావటం కానీ, స్నేహితులతోటి అంటే స్నేహ స్నేహితుల బలం, మిత్ర బలం పెరగటం కానీ, సోదర బలం పెరగటం కానీ, మీ కింద పనిచేసేటటువంటి వాళ్ళు లేదా మీ పై అధికారులు కూడా మిమ్మల్ని బాగా మిమ్మల్ని అంటే మీకు అనుకూలంగా మారటం అనేటటువంటిది కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు మే ఒకటవ తేదీ నుంచి ఇప్పటి వరకు ఎవరైతే మీ పిల్లల విషయంలో, సంతాన విషయంలో ఆందోళన చెందుతూ ఉన్నారో అటువంటి వారికి ఆ అవన్నీ కూడా తొలగిపోయి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని, ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇక్కడ మీరు పొందుతారు. అంటే సంతానపరంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు, వాళ్ళ మీద ఎక్కువగా ఫోకస్ చేయటం, కాన్సన్ట్రేట్ చేయడం, వాళ్ళ పెళ్లి గురించి, వాళ్ళ ఉద్యోగం గురించి, వాళ్ళ ఇంకా వాళ్ళ సంతానం గురించి, వీటన్నిటికీ సంబంధించినటువంటి వ్యవహారాలు మీరు చేసేటటువంటి కాన్సన్ట్రేషన్ వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు చెప్పిన ఫలితాలు kanya rashi లో ఉన్న అందరికీ వర్తిస్తాయి. నైంటీ నైన్ పర్సెంట్కి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వర్తిస్తాయి. ఆ వన్ పర్సెంట్కి ఎందుకు వర్తించమంటే, వర్తించకపోవటానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో తీవ్రమైనటువంటి దోషాలు కనుక ఉంటే గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. శుభం.